కురిచేడు మండలం గంగదోనకొండ గ్రామములో వైయస్ఆర్ కాంగ్రెస్ మండల పార్టీ కన్వీనర్ యన్నాబత్తుల వెంకటసుబ్బయ్య తమ్ముడు శ్రీను వివాహాం సందర్భంగా ప్రకాశం జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించారు. వీరివెంట జడ్పీటీసీ నుసుం వెంకటనాగిరెడ్డి, ఎంపీటీసీలు కానాల శివారెడ్డి, వెంకట నర్సయ్య, సర్పంచ్ ఆసుపల్లి చెన్నారెడ్డి, జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి గోగులమూడి లింగారెడ్డి, పంచాయతీరాజ్ వింగ్ అధ్యక్షులు మేరువ సుబ్బారెడ్డి, మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ కండె గంగయ్య యాదవ్, మాజీ సొసైటీ అధ్యక్షులు ఊట్ల వెంకటేశ్వర్లు, నాయకులు కాకర్ల కృష్ణారెడ్డి, షేక్ సైదా, అందె సుబ్బారెడ్డి, పాతకోట వెంకటరెడ్డి, బొరిగొర్ల గోవిందు, సాధం నాసరయ్య, ప్రిన్సిపాల్ నాగిరెడ్డి, నారు శ్రీనివాసులరెడ్డి, పెండేల గురునాథం, నుసుం సుబ్బారెడ్డి, మండల సోషల్ మీడియా ప్రచార కమిటీ అధ్యక్షులు సంతోష్ కుమార్ తదితరులు ఉన్నారు.